శీతాకాల విడుదల భాగంగా సోమవారం హైదరాబాద్ కు వస్తున్నారు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. మొత్తం ఐదు రోజుల పాటు బొల్లారంలోని రాష్ట్రపతి నిలయంలో బస చేయబోతున్నారు. ఈ నెల ఇరవై మూడున ఢిల్లీకి తిరిగి ప్రయాణం కాబోతున్నారు. హకీంపేట ఎయిర్పోర్ట్ లో రాష్ట్రపతికి స్వాగతం చెప్పనున్నారు గవర్నర్, ఇతర ప్రముఖులు. ఇక ఇరవైవ తేదీన యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లిలో రాష్ట్రపతి పర్యటించనున్నారు. ఈ సందర్భంగా చేనేత కార్మికులతో ప్రెసిడెంట్ ముఖాముఖి నిర్వహించనున్నారు. అలాగే ఉమ్మడి నల్గొండ జిల్లాలో అవార్డులు వచ్చిన వారితో ముర్ము ప్రత్యేకంగా మాట్లాడనున్నారు. శీతాకాల విడుదల భాగంగా సోమవారం హైదరాబాద్ కు వస్తున్నారు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. మొత్తం ఐదు రోజుల పాటు బొల్లారంలోని రాష్ట్రపతి నిలయంలో బస చేయబోతున్నారు. ఈ నెల ఇరవై మూడున ఢిల్లీకి తిరిగి ప్రయాణమవుతారు రాష్ట్రపతి. హకీంపేట ఎయిర్పోర్ట్ లో రాష్ట్రపతికి స్వాగతం చెప్పనున్నారు గవర్నర్, ఇతర ప్రముఖులు. రైట్, రాష్ట్రపతి పర్యటనకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ రాజు నాడు తెలుసుకుందాం. రాజు,
ఈరోజు దేశ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తెలంగాణ రాష్ట్ర విడిది కోసం రాబోతున్నారు. ప్రతి సంవత్సరం ఆనవాయితీ ప్రకారం శీతాకాల విడిది కోసం రాష్ట్రపతి భవన్ లో, బొల్లారంలో ఉన్నట్టు రాష్ట్రపతి భవన్ లో దాదాపు వారం రోజుల పాటు ఆ అక్కడ ఉండి అక్కడ కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి సాంప్రదాయం ప్రతిసారి కొనసాగుతుంది. అందులో భాగంగానే శీతాకాల విడిది కోసం ఇప్పుడు ద్రౌపది ముర్ము ఈ రోజు వస్తున్నారు. ఆమెకు గవర్నర్ తో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి, పలువురు ప్రముఖులు, మంత్రులు కూడా స్వాగతం పలకపోతా ఉన్నారు. దాంతో పాటు ఆ ద్రౌపది ముర్ముకు సంబంధించినటువంటి వివిధ ప్రత్యేక కార్యక్రమాలు, అదేవిధంగా ఇక్కడ ఇక్కడి నుంచి హైదరాబాద్ కేంద్రంగా కొన్ని వివిధ తమిళనాడు కానీ ఇతర రాష్ట్రాలకు సంబంధించిన ప్రముఖులతో కూడా ఆమె భేటీ అవుతున్నట్టుగా తెలుస్తా ఉంది. అదేవిధంగా కేరళకు సంబంధించినటువంటి కార్యక్రమాలతో కూడా ఆమె పార్టిసిపేట్ చేయబోతున్నట్టుగా తెలుస్తా ఉంది. ఆశ.
రైట్, ఇప్పటికే కాన్వాయ్ కూడా ట్రయల్ రన్ చేసినట్టు తెలుస్తుంది కదా, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
రాష్ట్రపతి వచ్చినా, ప్రధానమంత్రి వచ్చినా, ఉపరాష్ట్రపతి లాంటి ముఖ్యులు ఎవరు వచ్చినా కేంద్రం నుంచి ట్రయల్ రన్ అనేది సహజం. ఎందుకంటే వాళ్ళు వచ్చేటువంటి దారికి సంబంధించినటువంటి వాహనాలు, ట్రాఫిక్ రాకపోకలకు సంబంధించి మార్ ఎందుకంటే సెంట్రల్ ఫోర్స్ ముందే వస్తుంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు రూట్ చెక్ చేసుకుంటారు. రూట్ చెక్ చేసుకున్న తర్వాత ఏదైతే ఏ కాన్వాయ్ అయితే కేటాయిస్తున్నారో రాష్ట్రపతికి, ఆమె ప్రత్యేక విమానంలో వచ్చిన తర్వాత ఇక్కడ ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక కాన్వాయ్ ని కేటాయిస్తుంది. ఆ కాన్వాయ్ తోటి ట్రయల్ రన్ ఒకటి రెండు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని సెక్యూరిటీ రీజన్స్ కావచ్చు, లేదంటే రూట్ మ్యాప్ సంబంధించిన అంశాలు కావచ్చు, పాల్గొన్నటువంటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన అంశాలపైన ఒక ట్రయల్ రన్ ఖచ్చితంగా జరుగుతుంది. అధికారులతో కూడా సమీక్ష సమావేశం కూడా జరిగింది ఇప్పటికే సిఎస్ శాంతకుమారి నేతృత్వంలో. సో ఇట్లా ఎవరైతే ఉంటారో వాళ్ళందరితో కూడా సమావేశాలు, సమీక్షలు జరిగి ఒక్కొక్క డిపార్ట్మెంట్ కి ఒక్కొక్క రకమైనటువంటి అధికారిని బాధ్యతలు అప్పచెప్తారు. ఈ ట్రయల్ రన్లు, అదేవిధంగా వాహనాలకు సంబంధించినటువంటి సమకూర్చుడు, ఇవన్నీ కూడా జిఐడి ప్రోటోకాల్ డిపార్ట్మెంట్ తరచుగా చేసేటువంటి పని ఆశ.
రాజు, అదేవిధంగా భూదాన్ పోచంపల్లిలో రాష్ట్రపతి పర్యటించబోతున్నట్టు తెలుస్తుంది. చేనేత కార్మికులతో ప్రెసిడెంట్ ముఖాముఖి నిర్వహించబోతున్నట్టు తెలుస్తుంది కదా, ఆ డీటెయిల్స్ ఏంటి?
సో ఆమె ఇప్పటికే కొన్ని కార్యక్రమాల షెడ్యూల్ ఇచ్చింది. ఆ షెడ్యూల్ కు సంబంధించిన దాంట్లో తెలంగాణ రాష్ట్రంలో కొంతమంది ప్రముఖులతో పాటు వివిధ రంగాల్లో సాహిత్య సాహిత్య రంగంతో పాటు వివిధ అంశాల్లో ఆ ఉన్నటువంటి వ్యక్తులతో కూడా కలిసేందుకు అపాయింట్మెంట్ కూడా ఇప్పటికే ఖరారైనట్టుగా తెలుస్తా ఉంది. దాంతో పాటు ప్రఖ్యాతిగాంచినటువంటి భూదాన్ పోచంపల్లి చేనేత కార్మికులు, ఆ కార్మికులు పడేటువంటి ఇబ్బందులతో పాటు వారితో మమేకమై అక్కడ జరిగేటువంటి, ఎందుకంటే భూదాన్ పోచంపల్లి ఒక చారిత్రాత్మక నేపథ్యం కలిగినటువంటి ప్రాంతం, అది స్వతంత్రోద్యమంతో పాటు ఇప్పుడు చేనేత రంగానికి సంబంధించి కూడా కాబట్టి అక్కడ అక్కడ కార్మికులతో ఆమె మమేకమై వారితో మాట్లాడి అక్కడ ఉన్నటువంటి సాధక బాధకాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. మరోవైపు వివిధ రంగాలకు సంబంధించినటువంటి ప్రముఖుల అపాయింట్మెంట్లు కూడా ఇప్పటికే ఖరారైనట్టు తెలుస్తుంది. కవులు, కళాకారులు, అదే వివిధ సాహిత్య రంగంలో నిష్ణాతులైన వ్యక్తులు, అదేవిధంగా పద్మశ్రీ అవార్డు గ్రహీతలు కూడా ఆమె భేటీ కానున్నట్టుగా తెలుస్తా ఉంది ఆశ.
Right Raju, thanks for the update.